హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మన Prabhakar food vlogs వారి మొదటి వీడియో అయితే ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అది prawns బిర్యానీ విత్ చికెన్ జాయింట్స్తో బిర్యానీ తయారు చేయ విధానం పూర్తిగా ఉంటుంది. వీడియోను దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి మరియు బిర్యానీ సరుకులు, బిర్యానీ ఆకు, మొగ్గ, చెక్క, యాలకులు ఇవన్నీ వేసుకుని శుభ్రంగా తిప్పుకోండి. అదేవిధంగా పచ్చిరొయ్యలు కూడా దీంట్లో వేసుకుని శుభ్రంగా కలపాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం, ఇంకొక స్పూను, 2 స్పూన్లు కారం, అదేవిధంగా ఒక స్పూను, చిన్న స్పూన్ పసుపు. అయితే ఇప్పుడు మనం కొలత, వాటర్ కొలతోటి మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు మనమైతే రైస్ అయితే ఈ గిన్నె తీసుకుంటున్నాం కాబట్టి గిన్నెకి గిన్నెన్నర మనం లెక్క వేసుకోవాలి. గిన్నె వేసాం కాబట్టి ఇంకొక అరగిన్నె. కొలత పర్ఫెక్ట్గా చూసుకోండి ఫ్రెండ్. ఒక 4 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. 1, 2, 3, 4. అన్నీ వేసిన తర్వాత మనం ఉప్పు సరిపోయింది లేదో కొంచెం చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. నేను వేసింది అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. తిరగబట్టడానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఫుల్గా ఇప్పుడు మొత్తం పొర్లుట్టుకున్నట్టు ఉంటుంది కదా, ఆ టైంలో మనం రైస్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ముందు రైస్ వేయకూడదు. ఈ పచ్చిరొయ్యల బిర్యానీ అనే ప్రాసెస్ చాలా ఈజీ ఫ్రెండ్స్, కానీ చాలా రుచిగా ఉంటుంది. పచ్చిరొయ్యల బిర్యానీ చికెన్ బిర్యానీ వాటితో పోల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తిరగబడింది. అంటే రైస్ వేసుకునే టైం దగ్గరికి వచ్చిందని. ఇంకా తిరగబడిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు రైస్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక 5 నిమిషాలు హెవీ ప్రాసెస్లో పెట్టాలి.
శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మళ్ళీ స్లో ఫ్లేమ్లో పెట్టాలి. ఒకసారి తిప్పుకుని అప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయింది. 5 నిమిషాల తర్వాత ఇంచుమించు ఒక 65% కుక్ అయిపోయింది. ఎక్కువ తిప్పకూడదు, ఎక్కువ తిప్పడం వల్ల మళ్ళీ ముక్క అయిపోద్ది. అది మూత పెట్టుకుని ఇప్పుడు మనం స్లోలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక్కసారి లాస్ట్గా తిప్పుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి దింపేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పచ్చిరొయ్యల బిర్యానీ రెడీ. దీన్ని శుభ్రంగా ఇలాగా ఘాట్ల టైప్లో కట్ చేసుకుని అన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం. అదేవిధంగా మనకి దీనికి కావలసిన సరుకులు: ముందుగా కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పౌడర్, పసుపు, పెరుగు, నిమ్మకాయలు, ఉప్పు, నెయ్యి. ఇవన్నీ కూడా మనం ఒక బౌల్లో మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్కి పట్టిందాం. ఇవన్నీ కూడా మనకి కొలతకు సరిపడా పక్కన పెట్టుకున్నాం. ఉప్పు, పసుపు, పెరుగు, నిమ్మకాయలు, తర్వాత నెయ్యి. ఈ ముక్కలన్నీ కూడా మనం శుభ్రంగా మాలిష్ చేసుకోవాలి. ఇలాగా శుభ్రంగా మాలిష్ చేసుకోవడం వల్ల ముక్కనంతా పడుతుంది. ఈ ముక్క అంతా పర్ఫెక్ట్గా ఇలా అవటం వల్ల మంచి అద్భుతమైన రుచి వస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఎంత ఎలా పట్టిందో మసాలా అంతా. ఈ మసాలా అంతా కూడా మనం ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసుకుని శుభ్రంగా ఇలా పక్కన పెట్టుకుని ఒక గంటన్నర నుంచి 2 గంటల వరకు ఎంతసేపు మ్యాగ్నేట్ అయితే అంత రుచికరంగా ఉంటుంది ఇది. ఒక 2 గంటలు పక్కన పెట్టుకోండి, గంటన్నర అయినా పర్వాలేదు, అంటే 2 గంటలు అయితే ఇంకా పర్ఫెక్ట్, చాలా బాగుంటుంది. 2 గంటలు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ చేద్దాం. స్మెల్ అయితే గుమరెత్తిపోతుంది ఫ్రెండ్స్. ఉప్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయి మసాలాలన్నీ కూడా. దీన్ని మనం తిప్పుకుంటూ ఉండాలి. దీని మీద మూత అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఆవిరి స్మోక్ బయటికి వెళ్ళకుండా ఉంటుంది అనమాట. కాసేపు మన మసాలా కూడా తక్కువ వేయించుకున్నాం. చూసారా, అంటే ఎక్కువసేపు మన మ్యాగ్నెట్ అయింది కదా, దానివల్ల ఏంటంటే తొందరగా అవుద్ది. ఇదే ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇది పెద్ద మీకు ఈరోజు సరదాగా ఏదో చూపిందాం అనుకున్న ఫస్ట్ వీడియో ఇది నాది. ముందు ముందు ఇంకా అద్భుతమైన వీడియోలు చూపిస్తాను. ఇది పెద్ద ఇది కాదు అనుకోకుండా జస్ట్ ఈరోజుకి ఈరోజు ప్లానింగ్ ఇది. సండే కదా, పిల్లలకి సరదాగా చేసి పెడదామనే ఉద్దేశంతో.
Banana super super. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇదైతే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
అదుర్స్ ఫ్రెండ్స్.
బాగుంది friends. Thank you, thank you to all. నిజంగా బిర్యానీ మాత్రం ఒక రకంగా ఉంది ఫ్రెండ్స్. బిర్యానీ ముట్టుకుంటే విడిపోతుంది చూసారా, చాలా ఎక్సలెంట్గా ఉంది. Thank you friends. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా కొంచెం కామెంట్ ద్వారా మాకు తెలపండి sir. Bye friends, thank you to all.